Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 200 గజాల ప్లాట్ అనమాట DTCP లేఅవుట్లు అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, నేను ఎప్పటికప్పుడు తక్కువ బడ్జెట్లో మంచి అప్రూవ్డ్ లేఅవుట్లో ప్లాట్లు అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ప్లాట్లు నచ్చితే కనుక వెంటనే కాల్ చేయండి. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇక్కడ ఒక స్టోన్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ చెట్టు దగ్గర ఒక స్టోన్ ఉంది, ఆ కార్నర్లో ఒక స్టోను, ఈ కార్నర్లో ఒక స్టోను. ఇది మొత్తము 36 50 సైజులో 200 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇది 33 ఫీట్ రోడ్డుకి అయితే ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకు ప్లాట్ ముందర డ్రైనేజీ కనెక్షన్ కూడా అవైలబిలిటీ ఉంది. మనకి ఇక్కడ మొత్తం రోడ్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీ అయితే అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మనకు ఏదైతే ఆడ బిల్డింగ్ కనబడుతుందో అక్కడి నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఇలా ఒక కిలోమీటర్ వెళ్తే సెజ్ వస్తుంది, పోలేపల్లి సెజ్ అంటారు. దాంట్లో దగ్గర దగ్గర ఒక లక్ష, 1.5 లక్ష మంది ఎంప్లాయీస్ పనిచేసే ఓ 50-60 కంపెనీలు, యూనివర్సిటీ ఉందన్నమాట. మనకి ఇక్కడి నుంచి జడ్చర్ల మున్సిపాలిటీ 3 కిలోమీటర్లు అవుతుంది. షాద్నగర్ వచ్చి 15 కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు 60 కిలోమీటర్లు అవుతుంది. ఇది మనకు హైవేకు సెజ్జుకు దగ్గర ఉన్నటువంటి DTCP approved layout. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకు ప్లాట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనకు సెంటర్లో కూడా 60 ఫీట్ల రోడ్డు కనెక్టివిటీ ఉంది. ఇటు సైడ్ 40 ఫీట్ల రోడ్డు, ఇటు సైడ్ 40 ఫీట్ల రోడ్డు కనెక్టివిటీ ఉందన్నమాట అడ్డంగా. సో ఎవరికైతే నచ్చితే కనుక వెంటనే ఇంకా లేట్ చేయకుండా కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.